రాజిరెడ్డి గారి నాయకత్వం! రాజిరెడ్డి గారి నాయకత్వం! కొండా సురేఖ గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
దగ్గర ఉండు తమ్మి.
జై కాంగ్రెస్! ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం! రాజిరెడ్డి గారి నాయకత్వం! జై మాసాయిపేట! జై మాసాయిపేట!
దా. ఏం కాదు.
దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం! దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! కొండా సురేఖ గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై మాసాయిపేట! జై మాసాయిపేట! ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రి సీతక్క గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి మాసాయిపేట మండల గ్రామ ప్రజల తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా, ఎందుకంటే మాసాయిపేట గ్రామ ప్రజల్లో ఒక అపోహ ఉండే, అసలు మండలం అవుతుందా కాదా, మండలం అవుతుందా కాదా, గత ప్రభుత్వం ఇచ్చింది, దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఇది అవుతుందా కాదా, ఉంటుందా పోతుందా అనే అపోహ ఉండే. అటువంటి అపోహలకు తావు లేకుండా ఈరోజు మన నాయకుడైనటువంటి రాజిరెడ్డి గారి కృషి చాలా గొప్పది. ఎందుకంటే చాలా కష్టము ఉన్న తెలంగాణలో 95 మండలాలు ఇవ్వాలి అనే ఒక ఉంది. అటువంటి దాన్ని 32 మండలాలు, మన మండలాన్ని కూడా ఇలా జిల్లా పరిషత్గా, ఎంపీపీ ఆఫీస్ కానీ, జెడ్పీ, రేపు ఎలక్షన్లకు అన్ని విధాల అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మాసాయిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం! ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం! ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కొండా సురేఖ గారి నాయకత్వం! సీత జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
గ్రామాన్ని పూర్తి స్థాయి మండలంగా ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మొట్టమొదట మా మండల తరఫున అందరి తరఫున శుభాకాంక్షలు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి మా నర్సాపూర్ ముద్దుబిడ్డ, మన గ్రామ ముద్దుబిడ్డ ఆవుల రాజిరెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే తన సొంత గ్రామాన్ని చేయాలనే తపనతో ఆయన గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారితోని, అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ మన సీతక్క గారితోని, దామోదర్ రాజనరసింహ గారితోని చాలాసార్లు వాళ్ళతోని ఇంటరాక్ట్ అయ్యి ఈ మా మండలి ఎట్టి పరిస్థితుల్లో కావాలని, ఎందుకంటే ఎంతోమంది మమ్మల్నే చూసి పాత మండలంలో ఏమున్నది మీ మండలంతా మళ్ళా యాజ్గా ఎల్దుర్తిలో కలవాల్సిందే, ఎందుకంటే ఒక రెవెన్యూ మండలం అనేది దానికి పూర్తి స్థాయి అధికారం ఉండదు కాబట్టి మీకు మండలి కాదని మమ్మల్ని ఎక్కిరించే స్థితికి వచ్చినప్పుడు గత 3 సంవత్సరాల నుంచి పడ్డ బాధ గౌరవ రాజిరెడ్డి గారి కృషి ఫలితంగా ఈరోజు మన మాసాయిపేట నూతన గజిట్గా విడుదలయ్యి పూర్తి స్థాయి మండలంగా ఈరోజు నిలబడ్డదంటే దానికి మేమందరము ఎన్నో సంవత్సరాల కృషి, ఎందుకంటే మండల సాధన సమితి పెట్టుకొని ప్రతి ఒక్కరము ఎన్నో ఉద్యమాలు చేసి సాధించుకొని ఆ గవర్నమెంట్లో పూర్తి స్థాయిలో సాధించలేక ఏదో ఇచ్చిర్రా అంటే ఒక మండలి ఇచ్చి దానికి ఎలాంటి సౌకర్యాలు కల్పించక ఇన్ని రోజులు బాధపడ్డాము. ఇక ఈ గవర్నమెంటు ఇంత త్వరగా, ఎందుకంటే మన ఈడ ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేగా లేకున్నా ఒక ఇన్ఛార్జిగా ఉండి తన గ్రామాన్ని మంచి నిలబెట్టాలనే ఉద్దేశంతో వారి కృషి, రాజిరెడ్డి గారి కృషి నిజంగా అభినందనీయం. ఎందుకంటే మా అందరినీ మండల స్థాయి నాయకులను కూడా 2-3 సార్లు వారి దగ్గర తీసుకుపోయి వారిని మీద ప్రెజర్ పెట్టి ఈరోజు మండలాన్ని సాధించడంలో పూర్తి కృషి, నిజమైన కృషి మాత్రము ఆవుల రాజిరెడ్డి గారికే దక్కుతుంది. కాబట్టి వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మండలానికి మొదటి నుంచి సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, మండల సాధన సమితి నాయకులకు, ప్రతి గ్రామస్తులకు, కుల సంఘాలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సంబరాలు చేసుకోవాల్సిన దినం మన మాసాయిపేటలోనే ఒక సువర్ణాక్షరాలతో రాయించవలసిన దినం కాబట్టి అందరికీ దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై మాసాయిపేట, జై మాసాయిపేట, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజిరెడ్డి గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం, కొండా సురేఖ గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, దామోదర రాజనరసింహ గారి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై మాసాయిపేట. ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం, కొండా సురేఖ గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.